Question news బులెటిన్కు స్వాగతం. ఈరోజు పట్టణంలోని ప్రధాన వార్త. అగ్నిపథ్ స్కీమ్పై కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని ఎక్స్ సర్వీస్ మ్యాన్ బీజేపీ నాయకులు అగ్గాల హనుమంతరావు విమర్శించారు. శనివారం అనకాపల్లి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. అలాగే మా అధ్యక్షులు పరమేశ్వర గారికి, ఇక్కడికి వచ్చిన సైనిక సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్కు రకమైన మా నేషనల్ పార్టీ గైడ్లైన్స్ ప్రకారం మేము ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి అగ్నిపథ్గా దాని గురించి మేము మాట్లాడడానికి వచ్చాము. యాక్చువల్లీ ఏంటంటే ఇది అగ్నిపథ్ 2002లోని జూన్ 14 స్టార్ట్ చేశారు. మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు దీన్ని లాంచ్ చేశారు. దీని గురించి దీని వెనకాల ఎంతోమంది సైనిక పెద్దలందరూ కూడా కూర్చొని కూలంకషంగా చర్చించి ఒక అగ్నిపథ్ అనే ఒక స్కీమ్ని తీసుకొచ్చారు. ఇదేంటంటే షార్ట్ కమిషన్ టైప్. యాక్చువల్ ఏంటంటే మన భారతీయ సేనలో అంటే ఇండియన్ ఆర్మీలో ఫస్ట్ నుంచి కూడా ఆఫీసర్స్కి ఎస్ఎస్బి ఉంది, షార్ట్ సర్వీస్ కమిషన్ అని చెప్పేసి, దానికి 5 ఇయర్స్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే జవాన్స్లను కూడా అందరికీ కూడా జాబ్స్ ఇవ్వడానికి, అలాగే భారతీయ సేన అంటే ఇండియన్ ఆర్మీని మజబూత్ చేయడానికి, అంటే ఒక మెరికల్ లాంటి యువతను తీసుకొచ్చి దేనికైనా సరే యూటిలైజ్ చేసుకుందాము అనే ఒక ఉద్దేశంతో ఈ అగ్నిపథ్ కార్యక్రమం తీసుకొచ్చారు. ఈ అగ్నిపథ్లో ఎవరైనా సెలెక్ట్ అయితే దాన్ని అగ్నివీర్స్ అంటారు అనమాట. వీళ్ళందరినీ కూడా సోల్జర్స్ని అగ్నివీర్స్ అనే ఒక పేరు పెట్టి దీన్ని ఒక 140 కోట్లున్న భారతదేశంలో ఒక ముఖ్యమైన భాగం కింద తయారు చేసి దీని ఒక పటిష్టంగా, అంటే ఇప్పటికి మనం 2024 వచ్చిందంటే 2 సంవత్సరాల నుంచి కూడా దీంట్లో మనం చాలామంది ఎన్రోల్ అయ్యారు. ఇప్పుడు కూడా మన వాయుసేనలో కానీ, మన స్థలసేనలో కానీ, అలాగే నేవీలో కానీ, అంటే 3 డిఫెన్స్లో 3 భాగాల్లో కూడా వీటిని తీసుకోవడం జరుగుతుంది ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ చేసి. దీని మీద మన పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ప్రతిపక్ష నేత మన కాంగ్రెస్కి, ఆయన దీని మీద చాలా విషం చిమ్ముతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే దీన్ని ఒక మన భారతదేశంలో మనం ఉన్న ఏ పార్టీ ఉన్నా సరే భారతదేశానికి, దేశంలో దేశాన్ని రక్షించడానికి, దేశాన్ని పటిష్టపరచడానికి సైన్యం చాలా ఇంపార్టెంట్. జై కిసాన్ జై జవాన్ అన్నారు ఫస్ట్ ఎప్పటి నుంచో. అందువల్ల అలాంటి దాన్ని మనకు మంచి ఉద్దేశపూర్వకంగా తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారికి మనం ఈ విధంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి ఎంతోమంది. అయితే దీన్ని ఒక ప్రతిపక్ష నేత చాలా విధంగా, అంటే మేము చూసాము ఒక పార్లమెంట్లో కానీ లేకపోతే ట్వీట్స్లో కానీ చాలా దారుణంగా విషయం చెబుతున్నారు. ఏ రోజైతే దీన్ని ఎస్టాబ్లిష్ చేశారో ఆ రోజు ఉత్తరప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, తెలంగాణలో కానీ కొన్ని గొడవలు పెట్టించి దీన్ని నిర్వీర్యం చేయడానికి ట్రై చేశారు. అయినా కూడా మాకు ఈరోజు చాలామంది ఎంతోమంది దీంట్లో సెలెక్ట్ అయ్యి దీన్ని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి శాలరీ ఇచ్చి వాళ్ళకి ప్రావిడెంట్ ఫండ్ ఇవన్నీ చేసి రానున్న రోజుల్లో ఈ 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళ ఒక లైఫ్ని ఏ విధంగా వేరే వేరే దాంట్లో ఏ విధంగా మనం వాళ్ళు ఎస్టాబ్లిష్ అవ్వాలని చెప్పేసి దాన్ని కూడా గైడ్లైన్స్ తయారు చేసి ఈరోజు వీళ్ళందరూ కూడా జాబ్లు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఒక మంచి సదుద్దేశంతో చేసేసారు. ఈరోజు దీంట్లో ఏంటి ఏ విధంగా మనకు ఉంటుందంటే నేను మీకు చెప్తాను.